దయచేసి ప్రతి ఒక్కరు కూడా మేము ఈ స్థానాల్లో కూర్చోవలసిందిగా తెలియజేస్తున్నాం యావత్ ఆంధ్రావళి అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేసేందుకు విచ్చేసినటువంటి విజనరీ లీడర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు దీపావళి సందర్భంగా మన అందరితో పాటుగా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి దీపావళి యొక్క సంబరాలను అంబరాన్ని అంటే విధంగా మన అందరితో జరుపుకునేందుకు మరి ఈ కార్యక్రమానికి విచ్చేశారు వారి యొక్క అమూల్యమైనటువంటి హస్తాలతో ఈరోజు ప్రారంభం కాబోతుంది ఫైర్ క్రాకర్స్ లాంచ్ అందరూ సిద్ధంగా కావాల్సిందిగా మీ అందరికీ తెలియజేస్తున్నాం దయచేసి గమనించి ప్రతి ఒక్కరు కూడా మీ మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా తెలియజేస్తున్నాం పెద్దలందరూ కూడా గమనించాలి దయచేసి గమనించి ప్రతి ఒక్కరు కూడా మీ మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా తెలియజేస్తున్నాం దీపావళి సెలబ్రేషన్స్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అందరూ కలిపి కౌంట్ చేద్దాం త్రీ టూ వన్ లెట్స్

మరి దీపావళి యొక్క సెలబ్రేషన్స్ ఈ రోజు మనం అందరం కలిసి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవ నీళ్ళు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారితో కలిసి సెలబ్రేట్ చేసుకునేటటువంటి చక్కటి అవకాశాన్ని మన అందరికీ కూడా కల్పించింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రజల అందరి యొక్క కళల్లో వెలుగు వారి యొక్క జీవితాల్లో వెలుగు మన అందరికీ కూడా చక్కటి ఆశలను కల్పిస్తూ ముఖ్యంగా చక్కటి జీవనోపాధికి మార్గాలు వేసే విధంగా వినూత్నమైనటువంటి కార్యక్రమాలు నిరంతరం కూడా రూపొందించి ప్రజల యొక్క సంక్షేమానికి అహం కూడా కృషి చేస్తుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవీలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దీపావళి శుభాకాంక్షలు కూడా ఆంధ్రప్రదేశ్

Terima kasih di Bali selamat datang di sudutดาว atas selisih datangnya telah terfikir tahu. We get specification 77th division and thank sincerely you know. Selde 25 Vivian David Finley. Berdiri oleh digital law jadi di di spot ini. Oh, saya ingin apa kredit lawan. Kita digital itu. Berdiri atas jabatan. Yap, kok itu. వారి యొక్క వినూత్నమైనటువంటి సంస్కరణతో నివారిస్తూ ముఖ్యంగా సమస్యలు లేని ఆంధ్రప్రదేశ్ కొనసాగుతున్నటువంటి ముందుకు తీసుకొచ్చే విధంగా వినూత్నమైనటువంటి కార్యక్రమాలు చేపడుతూ కూడా సేవలు ఆశారు ప్రభుత్వం యావత్ ఆ ద్రావళి ప్రజలందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తోంది మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తుంది ఆంధ్రప్రదేశ్ విజయవాడ ఉత్సవం సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖు ప్రారంభమై రోజుకి పదకొండు రోజులు అంగరంగ వైభవంగా జాతర సిద్ధమైంది విశ్వనగర శోభగా విజయవాడ వేదిక సంబరాలు ఆనందాలు అందమైన పండగ అచ్చ తెలుగు கல் மாட మీచు గాలిలోనే ఉన్నదేదో చైతన్యం మాట తీరు సౌజన్యం మనసులెంతో నిర్మలం శతాతాన చరిత్ర అన్నమైన నగరం మా వీధుల్లో అలా మనం మళ్ళీ తిరిగి చూద్దాం ఆ మన్నులోని పరిమళ

ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దీపావళి ఫెస్టివల్ చూరు చెప్తామా వినోదాల జాతర సిద్ధమైంది వేదిక సంబరాలు పంచక సన్నద్ధమైంది ఆనందాన్ని నిండుగా అందమైన పండగ అచ్చ తెలుగు దసరా నవరాత్రులు వేడుకల్లె మారగా కనగ దొంగ

విజయవాడ ఉత్సాహ తెలుస్తోంది తెలుస్తోంది విజయవాడ ఉత్సాహ వెల్కమంటున్ను నన్ను రమ్మంటు You're yeah.

పీచు గాలిలోనే ఉన్నదేదో చైతన్యం మాట తీరు సౌజన్యం మనసులెంతో నిర్మలం చరిత్ర అన్నమైన నగరం మా వీధుల్లో అలా మనం తిరిగి చూడండి పరిమళాలు

స్తోంది తెలుస్తోంది విజయవాడ ఉత్సాహ నిన్ను నన్ను రమ్మంటుంది విజయవాడ ఉత్సాహ తెలుస్తోంది తెలుస్తోంది విజయవాడ ఉత్సాహ వెల్కమ్ అంటూ నిన్ను నన్ను రమ్మంటుంది దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం హ్యాపీ దివాళి దీపావళికి మీ అందరికీ కూడా కుటుంబ సభ్యులందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగాను సమృద్ధిగాను సంక్షేమంగా ఉండాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మరి ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పిల్లలందరితో కలిసి ఈరోజు దీవాళి సెలబ్రేషన్స్ ని జరుపుకుంటున్నటువంటి సన్నివేశాలు మనం చూస్తూ ఉన్నాం మరి పిల్లలందరికీ కూడా చక్కటి అవకాశం భావితరాల పౌరులందరూ కూడా మన రాష్ట్ర ప్రగతికి ఎంతగానో దోహదపడతారని వారి కోసం ఆహర్నిషులు కూడా చక్కటి సంక్షేమ పథకాలను తీసుకొచ్చి వినూత్నమైనటువంటి కార్యక్రమాలను తీసుకొచ్చి నిరంతరం చక్కటి సేవలను అందిస్తోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఒక విజనరీ లీడర్ గారు దూరదృష్టి కలిగినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ సందర్భంగా యావత్ ఆంధ్రావళి తరపు నుంచి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తున్నాం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో దీపావళి శుభాకాంక్షలు తెలియజేసేందుకు ఈ నాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఈ సందర్భంగా వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తున్నాం వారి యొక్క సతీమణి గారు గౌరవనీయులు శ్రీమతి నారా భువనేశ్వరి గారికి ఈ సందర్భంగా యావత్ ఆంధ్రావళి తరపు నుంచి పెద్ద ఎత్తున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు వారికి సదర్వంగా మీ అందరి కరథాల మధ్య స్వాగతం తెలియజేస్తున్నాము అండ్ ముఖ్యంగా ఈనాటి కార్యక్రమాన్ని ఇంత చక్కటి జయప్రదం చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదం తెలియజేస్తున్నామండి ప్రత్యక్షంగాను పరోక్షంగాను సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా స్పెషల్ థ్యాంక్స్ తెలియజేస్తూ అండ్ థ్యాంక్ యూ వెరీ మచ్ శ్రేయస్ మీడియా చక్కటి కోఆర్డినేషన్ తో ఈ ప్రోగ్రామ్ ని ఇంత గ్రాండ్ లో సక్సెస్ చేసినటువంటి శ్రేయస్ మీడియాకు స్పెషల్ థ్యాంక్స్ తెలియజేస్తున్నాము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి అండ్ గత కొన్ని రోజులు రోజులుగా పదమూడవ తేదీ నుంచి పంతొమ్మిదో తేదీ వరకు ఈ రోజు వరకు ఆహర్ నిషులు కూడా కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారు మరి స్టాల్స్ అన్ని కూడా నిర్వహించే దాంట్లో చక్కటి సమన్వయం చేసుకుంటూ ప్రజలందరికీ కూడా ఇంత చక్కటి అవకాశాన్ని కల్పించినందుకు ఈ సందర్భంగా వారికి స్పెషల్ థ్యాంక్స్ తెలియజేస్తున్నాము కమర్షియల్ ట్యాక్సెస్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ అండ్ మరి ఈ రోజు కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రజలందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు తెలియజేస్తున్నాం